హాయ్ అండి, Vishwa Cooking ఛానల్కి స్వాగతం. నేను ఇప్పుడు మసాలా దొండకాయ కర్రీ చేస్తున్నానండి. ఇదిగో నేను పావు కిలో దొండకాయలు తీసుకున్నాను. ఇలా లేతగా ఉన్న దొండకాయలు తీసుకోవాలండి. ఇలా గుత్తుల కింద కట్ చేసుకున్నానండి నేను, శుభ్రంగా చేసేసుకుని ఇలా నాలుగేసి గుత్తుల కింద ఇలా కట్ చేసుకున్నానండి నేను దొండకాయలన్నీ కూడా. ఇలా లేతకాయలు తీసుకోవాలండి, బాగుంటుంది కర్రీకి, మసాలా కర్రీ కదండి. ఇప్పుడు వీటిని స్టవ్ మీద బాండ్లీ పెట్టుకుని నేను ఆయిల్ పోసుకున్నానండి. ఇప్పుడు ఈ ఆయిల్లో ఇవి వేయించుకోవాలండి. దొండకాయలు ఆయిల్లో వేయించుకుందాం. ఇలా ఆయిల్లో బాగా ఇవి వేగాలండి. ఇలా లేతగా కొంచెం సన్నగా ఉన్న కాయలు తీసుకోండి, బాగుంటుంది, గమ్మున ఏగుతాయి త్వరగాను. దొండకాయలు బాగా వేగాక చూద్దామండి. ఇదిగోండి దొండకాయలు వేగిపోయండి ఆయిల్లో. ఇలా వేపుకుంటే సరిపోతుంది. తీసేస్తున్నాను నేను. ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకుని వండుకుంటే అండి గుత్తి దొండకాయ చాలా బాగుంటుందండి. ఇలాగా లాస్ట్ పడింది కదా, ఇది ఇలా ఉంటుంది. ఇలాగ వేపేసుకున్నాను కదండి, పక్కన పెట్టేసుకుంటున్నాను నేను. ఇదే ఆయిల్లో మీడియం సైజ్ ఒక 3 ఉల్లిపాయలు తీసుకుని ఇలా సన్నగా తరుక్కున్నానండి. ఇలా బాగా సన్నగా తరుక్కోవాలి ఉల్లిపాయలు. ఇవి వేసేస్తాను. అలాగే 3 పచ్చిమిర్చి తీసుకున్నారండి. ఉల్లిపాయలు బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకుందామండి. ఆయిల్లో బాగా వేగాలి ఉల్లిపాయలు. ఇదిగండి ఉల్లిపాయ వేగిందండి. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ పసుపు వేస్తున్నానండి నేను. అలాగే ఒక కరివేపాకు రెమ్మ. ఇప్పుడు ఇందులో దొండకాయలు వేసేస్తున్నానండి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఇది ఒక స్పూన్ వేస్తున్నాను నేను. ఒక స్పూన్ మసాలా పేస్ట్ అండి, నేను ఇంట్లో చేసుకున్నది.
ఇలా ఆయిల్లో వేసుకోవటం వల్ల త్వరగా అయిపోతుందండి కర్రీ. అలా ఆయిల్లో వేపుకుని వండుకుంటే టేస్ట్ కూడా బాగుంటుందండి కూర. దొండకాయలు ఇలా ఫ్రై చేసి ఆయిల్లో వండుకుంటే అండి చాలా బాగుంటుంది కర్రీ. ఇప్పుడు కూరకు సరిపడి ఉప్పు వేసుకుంటున్నాను. ఒక స్పూన్ కారం వేస్తున్నాను. ఇందులో వాటర్ వేసేస్తున్నానండి. ఒక గ్లాస్ వాటర్ వేసాను. ఇంచుమించుగా అన్నీ వేసేసుకున్నామండి. ఇప్పుడు ఉడకాలి. అన్నీ వేసుకున్నాం కదా, ఇప్పుడు మూత పెట్టేస్తున్నానండి. ఉడికేక చూద్దామండి. ఇదిగోండి కర్రీ అయిపోవచ్చిందండి. ఇంకా ఇప్పుడు దీంట్లో నేను కొద్దిగా ఒక పావు స్పూన్ గరం మసాలా వేస్తున్నానండి. ఎక్కువ అవసరం ఉండదు, కొంచెం సరిపోతుంది. కొద్దిగా కస్తూరి మేతి, కొంచెం కొత్తిమీర వేస్తాను. అంతే అండి, మసాలా గుత్తు దొండకాయ కర్రీ రెడీ అండి. గుత్తు దొండకాయ మసాలా కర్రీ రెడీ. ఇలా చేసుకోండి, చాలా బాగుంటుందండి. ఇలాగా అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను నేను. ఇదిగోండి గుత్తి దొండకాయ మసాలా కర్రీ ఇలా చేసుకోండి. రైస్లో కన్నా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. ఇదేనండి ఈ గుత్తి దొండకాయ మసాలా కర్రీ. మీకు నచ్చినట్టయితే నా ఛానల్కి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.